Happy money morning all of you.
Happy money morning sir.
Happy morning sir.
Happy birthday to you Shilpa garu.
Thank you sir, thank you so much.
ఇలా పుట్టిన చాలా చాలా జరుగుతుంది, హ్యాపీగా రిచ్ అండ్ రాయల్గా జరుగుతుంది.
Thank you sir.
Happy birthday Shilpa madam.
Thank you ma'am, thank you so much.
Thank you.
Start చేద్దాం. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చోండి. వన్, హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళ మీద పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరు ఎనర్జీ చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Happy money morning sir.
Happy money morning.
వినిపిస్తుంది సార్ వాయిస్? సార్ ఇవాళ ఇంకా మీరు స్టార్ట్ చేయక ముందు వచ్చి ఇలా కూర్చున్నాను.
వినిపిస్తుంది, చెప్పండి.
కూర్చున్న కూర్చున్న వెంటనే నాకు అలా తాడై చాలా ఏదో ఒక పవర్ఫుల్ గా అనిపించింది సార్ ఇవాళ అయితే. యాక్టివేషన్ మీరు ఇంకా వాయిస్ మెడిటేషన్ చేసుకోండి అన్న వెంటనే అది తన పని తను చేస్తుంది. అంటే ఒక్కసారి చెప్పిన తర్వాత ఎలా బాడీ యాక్టివ్ అవుతుందంటే ఈ రోజు నాకు బాగా అర్థమైంది సార్. అది ఎప్పుడే కానీ ఒక పెద్దలు అనేవారు, ఒకసారి చెప్తే చాలు ఆటోమేటిక్ క్యూరిటీ వచ్చేసి అన్ని పనులు తనే చేసుకుపోతుంది అంటారు కదా, అలాగ అనిపించింది సార్ ఇవాళ అయితే. మార్నింగ్ వచ్చిందంటే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ తర్వాత ఓంకారం చెప్తూ ఉంటే అమ్మాయికి ఈ రోజు లాకెట్ వేసాను సార్.
Very good.
ఈ రోజు వేసి శివుని గుడికి తీసుకెళ్ళాను తనని. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు వెళ్ళిపోయాము గుడికి. అక్కడ దర్శనం చేసుకుని వచ్చేసాము. మళ్ళీ ఇష్టమైన దేవుడు అన్నప్పుడు కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని ఎప్పుడో ఒక చాలా ఇయర్స్ అయింది సార్ వెళ్ళి, చాలా రోజులు అయిపోయింది, అసలు మర్చిపోయాము. మొన్న మా ఫ్రెండ్ గుర్తు చేసింది, చాలా కార్యసిద్ధి ఆంజనేయ స్వామి గుడి చాలా పవర్ఫుల్, అంతా పాజిటివ్ గానే ఉంటుంది సార్ అక్కడ, చాలా ఎఫెక్ట్ ఉంటుంది ఆ గుడిలో. ఆ ముగ్గురు గు మూడు గుడులు ఉంటాయి కానీ పక్క పక్కన నాకు గుర్తు రావట్లేదు, కానీ కానీ ఆంజనేయ స్వామి మాత్రం బాగా గుర్తుకొస్తున్నాడు. ఆ సరే తను చెప్పింది చాలా, తన నుంచి నాకు వచ్చినందుకు చాలా thanks అని చెప్పాను. నేను కూడా వెళ్ళలేదు, చాలా రోజులు అయిపోయింది, thanks మళ్ళీ గుర్తు చేసినందుకు అని తనకి thanks చెప్పాను సార్. ఇవాళ అక్కడికి వెళ్ళేసి వచ్చాను. ఈవినింగ్ కూడా నిన్ననే అనుకున్నాం మేము వెళ్ళాలని డిసైడ్ అయ్యాము, తీసుకెళ్తానని చెప్పారు. బర్త్డే రోజు ఎక్కడికి వెళ్ళాలా గుడికి అన్నారు. మార్నింగ్ వెళ్దామా ఈవినింగ్ వెళ్దామా అంటే మార్నింగ్ టైం దొరకదు, ఈవినింగ్ వెళ్ళేసి వద్దాము అని చెప్పాను. అంటే మార్నింగ్ అక్కడ కూడా చాలా టైం పడుతుంది వెళ్ళడానికి.
ఈవినింగ్ అయితే ఫ్రీ ఉంటాను, తీసుకెళ్తానని చెప్పారా. So happy. అక్కడికి వెళ్ళి అభిషేకం చేస్తుంటే రియల్ గా వెళ్ళి అభిషేకం చేసి వ- కూర్చొని మెడిటేషన్ చేస్తుంటే స్వెట్ వస్తుంది సార్, అంత బాడీ మొత్తం. ఆ అక్కడ ఉండే హార అంతా చాలా పవర్ఫుల్ గా ఉంటది అంటారు కదా ఎక్కడైనా గుడిలో హార అంతా స్వెట్, బాడీ అంతా స్వెట్ లాగా అనిపించింది సార్. ఒక సెకండ్ అక్కడ ఆ, అభిషేకం చేసిన తర్వాత కూర్చొని మెడిటేషన్ చేస్తుంటే చాలా పీస్ఫుల్ మైండ్ తో నేను ఆయన కోరుకునేది చాలా సెన్సిటివ్ గా కోరుకునేది సార్. అంతే, మీ ఆశీర్వాదం ఉండాలి అని ఆయనకు నేను ఎలా చెప్పాలో అలా చెప్పుకుని వచ్చేసాను. ఆ స్వెట్ వచ్చేలోపు నేను అప్పుడు అనుకున్నాను, నాలో ఏదో ఉన్నదంతా నెగిటివ్ వెళ్ళిపోయింది, ఆయన ఆశీర్వాదం ఉంది అని గుర్తు చేసుకున్నాను సార్. మళ్ళీ నేను ఎప్పుడు చిన్నప్పుడు ఆయన ఎక్కువ ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని కాబట్టి నాకు అలాగ అనిపించింది సార్. నాకైతే వెనక వెళ్ళి చీటీ వేసినప్పుడు కూడా ఆ పవర్ఫుల్ హోమము అలాగే ఉమ్, ఎంత క్లియర్ గా కనిపిస్తుందంటే అంత క్లియర్ గా కనిపిస్తుంది. అదేమో మా పూర్వ సుకృతమో తెలియదు కానీ మేము ఎక్కడికి వెళ్ళినా మీరు మాకు ఏది చెప్పినా కూడా అలాగే కళ్ళలో కట్టినట్టే కనిపిస్తుంటుంది సార్. నాకైతే చాలా ఇష్టం సార్ ఇది మీ సెక్షన్ అయితే గిన. అసలు ఎక్కడ మేము చూస్తామో లేదో మాకు తెలియదు కానీ అప్పుడు కూడా అంతే, శివునిది మాకు ఆ శివ యాత్రకు పోయినప్పుడు అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, ఎప్పుడు అంతే సార్. మీ ఎక్కడ చిన్న గుడికి వెళ్ళినా కూడా మేము అక్కడికి వెళ్ళకపోయినా ఇక్కడ విజువలైజేషన్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్తున్నానుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటారు కదా మీరు ఎప్పుడు నమ్మండి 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 అని, నాకు చాలా ఇష్టం సార్. మీరు ఆన్సర్ చేసినప్పుడల్లా నాకు చాలా ఒక హార్ట్ నుంచి చాలా గట్టి బలంగా వచ్చేస్తుంది. అది నమ్మండి అన్నప్పుడు నాకు నిజంగా రియల్ గా చెప్తున్నాను సార్, అది చాలా ఎఫెక్టివ్ అనిపిస్తుంది సార్. మీరు నమ్మి చేయండి, నమ్మండి, నన్ను నమ్మండి, నేను ఉన్నాను అన్నప్పుడు నాకైతే ఈయన తల్లిదండ్రులు ఎట్లో మనకి ఇక్కడ ఎప్పుడు మనం ఫోన్ చేసినా కనెక్ట్ అవుతారు కానీ తర్వాత మనం కనెక్ట్ కాలేము వాళ్ళ దగ్గర, మన పనిలో మేము బిజీ అయిపోతున్నాం. కానీ ఇక్కడ మీరు వన్ అవర్ సెక్షన్ లో నా మాకు ఇన్ని చూపిస్తున్నందుకు పాజిటివ్ గా heartly thank you, thank you so much. ఇలా చాలా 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 ఎఫెక్ట్ గా అనిపిస్తుంది సార్ క్లాస్ అయితే ఇవాళ నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక ఆమ్, ఒ- ఒక్కరితో కాదు మాతో అందరితో చేయిస్తున్నందుకు మీకే సార్ ఫస్ట్. మా మేము ఒక్కటే అనుకోకుండా ప్రతి ఒక్కరితో మీరు మీ సెక్షన్ లో ప్రతి ఒక్కరితో చే చేపిస్తున్నందుకు కూడా హార్ట్లీ thank you sir. అలాగే ఇవాళ ముక్కోటి దేవతలు అంటే నాకు ఆయనే గుర్తొచ్చేసారు, ఇంకెవ్వరు లేరు. నేను ఎప్పుడూ పూజ చేసేదాన్ని, ఈ మధ్యన నేను మర్చిపోయినందుకు మళ్ళీ సెక్షన్ లో వచ్చి నన్ను కనెక్ట్ చేసినందుకు తనే వచ్చి కనెక్ట్ చేస్తారేమో అనిపించింది సార్. నిజంగా అంటే నాకు అలాగ అనిపించింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. రియల్ గా హ్యాపీ సార్ నేనైతే, ఈయన హార్ట్ఫుల్ గా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మేము ఎప్పుడు చిన్నప్పుడో ఎప్పుడో చేసిన పూజకి ఇప్పుడు ఫలితం ఇస్తుందంటే అది చెప్తారు కదా, చేసే పుణ్యానికంతా వెనకటికి బ్యాంక్ లో అకౌంట్ వేసుకున్నట్టే ముందుకు వస్తూ ఉంటుంది అని. ఇప్పుడు ముందుకు వస్తుంది సార్. మా మాదంతా పుణ్యం అంతా ఇప్పుడు ముందుకు వస్తుందని నేను భావిస్తున్నాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది. ముక్కోటి దేవతలు కూడా అలాగే ఆశీర్వాదం ఇచ్చారు. యాన్సిస్టర్స్ అన్నప్పుడు ఎవరిదో ఫేస్ తెలియదు కానీ సార్ బ్లెస్సింగ్ ఇచ్చారు. కానీ చాలా గడ్డం పెరిగిపోయింది, మనిషి కనిపించారు కానీ చాలా ఇంతవరకు గడ్డం కనిపించింది. నాకైతే గిన ఎవరు నాకైతే భయం వేసింది. కానీ అనుకోకూడదు భయం అని, కానీ వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చారులే అని నేను అంటూ బర్త్డే రోజు ఎవరో పెద్దల ఆశీర్వాదం దొరికింది అని యాన్సిస్టర్స్ ఆశీర్వాదం వచ్చింది అనుకున్నాను సార్ ఇవాళ అయితే గిన. ఆ అలా చూసేలోపు ఒక సెకండ్ లో బాడీ షవర్ అయ్యింది సార్. అంటే మనం ఎప్పుడు చూడం కదా, చూడుకోకున్నట్టు అలా కనిపించే లోపు షవరింగ్ వచ్చేసింది నాకు ఒక సెకండ్. చాలా పెద్ద ఘటము, అంత బ్లాక్ గా ఉన్నారు. అస్సలు ఇంకా నేను తట్టుకోలేకపోతున్నాను. మీరు చెప్తుంటే నేను నాకు ఎప్పుడెప్పుడు అయిపోతుంది అన్నట్టు అనిపించింది, కళ్ళు తెరిచేద్దామా అనిపించింది. కానీ నేను ఒక సెకండ్ మళ్ళీ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేసే లోపల మళ్ళీ అప్పుడు కొంచెం లెస్ అయ్యింది. అప్పుడు నా షవరింగ్ అంతా మళ్ళీ కూల్గా అయిపోయి అప్పుడు బాడీ స్టిఫ్నెస్ మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ కాన్సెప్ట్ లోకి వచ్చేసింది. చాలా ఎఫెక్ట్ అనిపించింది సార్ ఇవాళ. ఎంతో స్పెషల్ గా నాకు మీరు బ్లెస్సింగ్ ఇవ్వడం కూడా నాకు చాలా స్పెషల్ గా అనిపిస్తుంది. నాకైతే నాకు అలాగే టైర్స్ వస్తూనే ఉంటాయి. నాకు ఏదైనా సంతోషంగా వచ్చినప్పుడు అలాగ వస్తూనే ఉంటాయి. నాకు అది మీరు ఏం అలాగ అనుకోకండి, ఎందుకు ఏడుస్తుంది ఈమె అని. నాకైతే అలాగ అనిపిస్తుంటుంది. ఏది కొంచెం ఎఫెక్ట్ గా ఉమ్, లోపల నుంచి అలాగ వచ్చినప్పుడు నాకు అలాగ వస్తూనే ఉంటాయి. అంటే బాధ కానీ, బాధ అనకూడదు, పాజిటివ్నెస్ గానే అలాగా ఫీల్ అవుతూ ఉంటాను. అమ్మ నాన్న దగ్గర కూడా అంతే, ఏదైనా వాళ్ళు సంతోషంగా చెప్పినప్పుడు అట్టే వస్తూనే ఉంటాయి. నిన్న అమ్మ కూడా అడ్వాన్స్ చెప్పేసింది, నైట్ ఫోన్ చేసేసి హ్యాపీ బర్త్డే అని. ఎప్పుడు నాకు చెప్పుకునింది తను సరే నార్మల్ గా హ్యాపీ బర్త్డే అని చెప్పేది, కానీ నిన్న నేనే ఆశ్చర్యపోయాను. తను మీరు ఎలా చెప్పారో ఆ బ్లెస్సింగ్ ఎలా చెప్తూ ఉంటారో మామూలుగా బ్లెస్సింగ్ అన్ని ఆ, మీకు సవ్యంగా జరగాలని అలా చెప్పేలోపు నేను మమ్మీ అమ్మ thank you అమ్మ, I love you అమ్మ అని చెప్పేసాను. నేను కూడా నా దాంట్లో నేను కూడా తను చెప్పిందని నాకు కూడా అలా భావం వచ్చేసింది. నేను ఎప్పుడు నార్మల్ గానే ఇక్కడ కూర్చున్నప్పుడు మాత్రం తనకి బ్లెస్సింగ్ అడిగి లవ్ you అమ్మ అని అడిగేదాన్ని. నిన్న ఆటోమేటిక్ గా బయటకు వచ్చింది సార్ అది. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతా మీ దయ సార్, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ అయితే గిన నీ- నా గోల్స్ అన్ని రీచ్ అవడానికి ఇదే బెస్ట్ ఆఫ్ బెస్ట్ కారణం అనుకుంటాను. Thank you sir, thank you so much. Money counting లో కూడా అంతే సార్, చాలా హ్యాపీగా అనిపించింది మనీ కౌంటింగ్ చేస్తూ నా గోల్ కి దగ్గరైనట్టు.
నేను రీచ్ అవుతున్నట్టు నాకు ఆ- ఆ విజువలైజేషన్ వచ్చేలోగా మీరు short goals and yearly goals ఎలా చెప్తున్నారు, నేను మీరు చెప్పినట్టే నాకు గుర్తొస్తుంది సార్. మార్నింగ్ ఇక్కడ వచ్చి కూర్చున్న వెంటనే ఆ, క- కళ్ళు మూసుకున్న వెంటనే ఏం చెప్పారు, ఏం చెప్తున్నారు అనేది కొంచెం విజువలైజేషన్ చేసుకునే లోపు ఆ షార్ట్ గోల్స్ అని వెంటనే థాట్ అలాగే రిలీజ్ అవుతుంది సార్. షార్ట్ గోల్స్ ఇంత కావాలి అని అలా డిసైడ్ అయ్యి మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు మీరు చెప్పినట్టే మేము చేసుకున్నాం అనుకో, మీ దాంట్లో మేము నడుస్తున్నాం అనుకో, మాకు చాలా హ్యాపీగా. గురువు గారు చాలా thank you, thank you, thank you, thank you, thank you so much. ఇంకో డ్రీమ్ చెప్పాలి సార్.
జనరల్గా
ఆ, చెప్పండి సార్.
నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. సో నవ్వినప్పుడు వస్తే వాటిని ఆనంద బాష్పాలు అంటారు. ఈ రోజు మీ పుట్టినరోజు కాబట్టి ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎవ్రీడే అంతే హ్యాపీగా ఉండాలి.
కరెక్ట్.
అప్పుడు మీరు అన్ని అట్రాక్ట్ చేస్తారు.
కరెక్ట్.
ఇది లేదు కాదన్నమాట ఆలోచన కూడా మనం రాకూడదు.
రాకూడదు.
మనం తలుచుకుంటే ఏదైనా మనకు ఆధారంగా వస్తుంది. మనం నమ్మాలి. మనకి ఏం కావాలన్నా సరే యూనివర్స్ అడగాలి. ఆస్క్, ఖచ్చితంగా వస్తుంది, నమ్మాలి, బిలీవ్ అండ్ ఫైనల్ రిసీవ్, తీసుకుని ఎంజాయ్ చేయాలి, అంతే. అదే మన కాన్సెప్ట్.
ఇదే ఇదే ఆన్- ఇదే ఆన్సర్ నేను
ఏం కావాలో కోరుకోవాలి, ఫస్ట్ దాన్ని నమ్మాలి, దాన్ని పొంది మనం హ్యాపీ ఎంజాయ్ చేయాలి.
అడగాలి. ఆ, ఇదే క్వశ్చన్ మీరు వేసినప్పుడు నాకు నా బర్త్డే కంటే జీన్స్ టాప్ తీసుకోవాలని ఒకేసారి నేను అడిగి వదిలిపెట్టేసాను. మళ్ళీ దాని గురించి నేను థాట్ కూడా తెలియదు, ఏది థాట్ కూడా తెలియదు. ఫస్ట్ సెక్షన్ ఇంక మార్చ్ మార్చ్ సెక్షన్ లోనే వన్ టైం గుర్తు చేసుకున్నాను. కరెక్ట్ హ్యాపీగానే గుర్తు చేసుకున్నాను, అయిపోయింది. అడిగేసాను, వదిలేసాను. నేను అసలు నేను నేను షాపింగ్ వెళ్ళాలి అనుకుంటే నేను తనకి చేయక ఊరికి వెళ్తుంది రేపు నైట్. తనకి ఊరికి వెళ్తుంది కాబట్టి ఏదైనా డ్రెస్ ఇచ్చి పంపిద్దామంటే తన జీన్స్ అడుగుతుంది. ప్లాజా జీన్స్ నాకు ఇప్పి మమ్మీ, నన్ను నాకు ఇష్టం అవుతుంది అంటే సర్లే వెళ్దామని తీసుకెళ్ళాను. తీసుకెళ్తే తన కోసం తను తను బట్టలు సెలెక్ట్ చేసుకుంది. నన్ను అడిగింది, మమ్మీ ఇది తీసుకుంటా అది తీసుకుంటా, నేను నీకు ఏది నచ్చితే అది తీసుకో, నన్ను ఏం అడగకు, నీకు ఏది ఇష్టం అంటే అది తీసుకోండి. సరే తనకి ఇష్టమైంది సార్, తను తీసుకోయింది. తర్వాత నేను సైలెంట్ అయిపోయాను. మా ఆయన ఉండి నువ్వు కూడా తీసుకో జీన్స్, ఆస్క్ అడిగాను కాబట్టి అక్కడి నుంచి ఆన్సర్ వచ్చింది, తీసుకున్నాను జీన్స్ అన్నారు. నేను ఒక జీన్స్ తీసుకున్నాను, టాప్ మళ్ళీ వేరే దగ్గర అక్కడ సెట్ అవుతుంది, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి క్రాప్ టాప్ మళ్ళీ అక్కడ ఒకటి క్రాప్ టాప్ కొనేసుకుని నా కూతురు అంటుంది సార్, మమ్మీ చాలా రోజులు అయిపోయింది నేను జీన్స్ లో చూడక, చాలా thanks mummy.
Thank you, నీ గురించి నేను వచ్చినందుకు నువ్వు నాకు ఇచ్చినట్టు అయిపోయింది, నేనేమి లేదు అన్నాను. అంటే అక్కడ ఇద్దరు సెట్ చేసుకున్నారు వాళ్ళు, మదర్ ఫాదర్ అండ్ డాటర్. మమ్మీకి ఎలాగైనా గిఫ్ట్ కొనివ్వాలి నేను అని. తను గిఫ్ట్ తెచ్చింది చూపిట్లేదు, చూపినంటే చూపినని పట్టు పట్టి లోపల పెట్టేసింది. మా ఆయన అంటున్నారు చూపి చూస్తుందని అనుకున్నాను ఇది చూపిట్లేదు అనింది. పర్వాలేదు సర్ప్రైజ్ గానే పెట్టేయండి. నేను మళ్ళా సాయంత్రం బయటికి వెళ్ళి మళ్ళా ఒక గిఫ్ట్ పట్టుకుని వచ్చారు. మా ఆయన నాకు చెప్పారు కానీ తను నాకు చెప్పలేదు. క్లోజ్ గా తను అట్లా పెట్టేసి మార్నింగ్ తర్వాత లేచిన తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను మీకు అది ఏం పంపించింది, తను ఏం తెచ్చిందని మళ్ళీ పోస్ట్ చేస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది. నా ఫస్ట్ టైం ఫస్ట్ బర్త్డే మీతో నాకు గిఫ్ట్ వచ్చినందుకు, మా పిల్లలకి గిఫ్ట్ ఇచ్చినందుకు, తర్వాత నా కోసం నేను ఇలా చేసుకుంటున్నందుకు first of all heartful thank you. నేను అలాగ అస్సలు ఊహించుకోలేదు. ఈ ఊహ కూడా కొంచెం చాలా ఎఫెక్ట్ గా ఉంటుందంటారు కానీ ఇంత ఎఫెక్ట్ గా చూపిస్తుందని తెలియదు. కానీ ఇక్కడ నుంచి ఊహనే ఎక్కువ చూ- ఊహించుకోవడమే ఎక్కువ అయిపోతుంది. చాలా ఎంజాయ్, చాలా enjoy sir.
మొత్తానికి మీ డ్రెస్ చాలా బాగుంది.
Thank you sir, thank you so much.
ఎప్పుడైతే మనం ఈ సెషన్కి వచ్చామో మనం కోరుకున్న ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఇది కాదు, మనం నమ్మాలి, నమ్మి ఎదురు చూడాలి, అది ఆటోమేటిక్ అయిపోతుంది. వన్స్ మనం కోరుకుంటే అది ఏదో రకంగా తీరిపోతుంది, ఎలా అనేది తెలియదు కానీ ఖచ్చితంగా తీరుతుంది. నమ్మడం మన డ్యూటీ, నమ్మితే వచ్చే దాన్ని ఎంజాయ్ చేయడం మన డ్యూటీ.
నేను సరే సార్, నేను ఒకటి పిక్ పెడతాను, లాకెట్స్ టూ పిక్స్ పెడతాను. ఏది ఎలా వేయాలనేది ఒకసారి నాకు చెప్పండి సార్. పిక్ చేసి దాంట్లో చూ ఇప్పుడు కాదు, తర్వాత పిక్ చేస్తాను నేను సార్.
చూపించాను.
దేవుడి గుడిలో మళ్ళీ వెళ్ళాలి అక్కడికి. నేను ఫోటో క్లిక్ చేస్తాను, పెట్టి పంపిస్తాను మీకు. ఏది కరెక్ట్ ఏది ఎలా పెట్టాలని మీరు నాకు చెప్తే నేను అదే వేస్తాను తర్వాత.
ఎలా పెట్టుకున్నట్టు సిక్స్ కదా రావాలండి.
ఆ,
ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సిక్స్ ఉంటుంది ఇక్కడ నెంబరు, ఇలా రావాలి.
అవును సార్. ఆ, అదే రి రి రౌండ్ రౌండ్ ఇట్లా సిక్స్ ఉంటుంది కదా, ఆ
సిక్స్ కనపడాలి, అది కనపడాలి, అది చూసే వాళ్ళు కనపడాలి,
వైట్ దానిపైన రౌండ్ రౌండ్ సిక్స్ ఉండేలాగా అంతే కదా సార్?
అది కనపడాలి బయటికి, అంతే.
ఆ, సరే సార్, అదే. అవును.
చూసిన వాళ్ళు వాళ్ళ పక్కన సిక్స్ మీద కడుతుంది అన్నమాట.
ఆ, అవును
ఓకే, అలా వేస్తారు.
సార్. సరే.
ఈరోజు ప్లాన్స్ ఏంటి? బర్త్డే ప్లాన్స్ ఏంటి ఈరోజు?
అదే ఈవినింగ్ ఇంకే సార్, నైట్ పార్టీ అంతే. నా అక్కడ దేవస్థానం గుడికి వెళ్ళేసి అక్కడ బయట ఏదైనా టిఫిన్ అది చేసుకొని అక్కడైనా ఎవరికైనా అక్కడ ఒక టూ త్రీ మెంబర్స్ ఏదైనా కొంచెం హెల్ప్ చేసి చేద్దాం గుడి దగ్గర.
ఈ రోజు ఎన్ని డొనేషన్ ఉంటే డొనేషన్ చేయండి, ఎంత కుదిరితే చేయండి, ఓకేనా? ఎంత వీలున్నా హ్యాపీ ఎంజాయ్ చేయండి. రోజు చాలా మెలకులు జరుగుతాయి, చాలా హ్యాపీగా ఉంటే చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. Okay, once again happy birthday wishes to you.
first me blessing అంటే thank you sir, thank you sir, thank you so much.
ఈ సెషన్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే కాబట్టి ఇదే మీ ఫస్ట్ బర్త్డే అనుకోండి.
First
ఇలాంటి బర్త్డే ఇంకా చాలా చాలా చేసుకోవాలి, ఇంకా రిచ్ అండ్ రాయల్గా చేసుకోవాలి. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you. Thank you so much.
Okay, రేపు కలుద్దాం. Thank you.
Okay.
Thank you.
Thank you sir.